లోపల ఉన్నటువంటి దుర్గుణాలన్నీ బయటకు వెళ్ళిపోతే మిగిలేది ఆనందం. అక్కడ ఒక బుగ్గలేస్తుంది, అదే ఆనందం యొక్క బుగ్గలేస్తుంది. ఎక్కడ అక్కడ ఆనందం ఉద్భవిస్తుంది. దాన్నే జిడ్డు కృష్ణమూర్తి అంటారు, థాట్లెస్నెస్. నిస్సంకల్ప స్థితి ఎప్పుడు వస్తుందో అప్పుడే ఆ బుగ్గలేస్తుంది అని అంటారు వాళ్ళు. ఒకడు చిన్న అంగడి పెట్టుకున్నాడు, చేపల దుకాణం. చేపల మార్కెట్లో ఫస్ట్లోనే వాని అంగడి ఉంది. ఫ్రెష్ ఫిష్ సోల్డ్ here అని బోర్డు వేపిస్తాడు. తాజా చేపలు ఇక్కడ అమ్మబడును, ఫ్రెష్ ఫిష్ సోల్డ్ here అని బోర్డు. ఒకడు వచ్చి చూస్తాడు, ఏమయ్యా బోర్డు ఏం వేసినావు, నువ్వు తాజా చేపలే అంటున్నావు, సద్ది చేపలు అమ్మితే ఎవడైనా తీసుకుంటాడా? ఏమైనా బుద్ధి ఉందా నీకు? మరి ఫ్రెష్ అనేది ఎందుకు వేయించినావు అక్కడ? తీసేయాలి, అది అవసరం లేదు కదా, అనవసరం కదా. చూస్తాడు, అవును అవసరం లేదు, అది ఫ్రెష్ అనేది తీసేస్తాడు. ఫిష్ సోల్డ్ here, మూడు పదాలు ఉంటాయి. ఇంకొకడు వచ్చి చూస్తాడు, ఏమయ్య ఇక్కడ అమ్ముతున్నావు, మేము చూస్తున్నాము, నువ్వు ఇక్కడ అమ్ముతున్నావు కదా, మళ్ళీ హియర్ అనే పదాన్ని ఎందుకు చేర్చినావు, అది అవసరం లేదు కదా. ఓ నీవు చెప్పేది కూడా కరెక్టే ఉంది కదా, తీసేస్తాం దాన్ని, దాన్ని తీసేసి ఫిష్ సోల్డ్. ఇంకొకటి వచ్చి చూసి ఫిష్ సోల్డ్, ఫిష్ సోల్డ్. ఏమయ్యా చేపలు ఉద్దరికిస్తున్నావా, ఫ్రీగా ఇస్తున్నావా, లేదా అమ్ముతున్నాను? అమ్ముతూనే ఉన్నావు, సోల్డ్ అని ఎందుకు రాసినావు? తలకాయ ఉందా నీకు? కరెక్టే, సోల్డ్ తీసేసి మిగిలింది ఫిష్, బోర్డు పైన ఫిష్ మాత్రం ఉంది. ఇంకొకడు వచ్చి, నిజంగా నీకు తలకాయ లేదని, ఏమి ఒక కిలోమీటర్ దూరం నుంచి కంపు కొడతా ఉంది చేపలు ఇవి అని, అక్కడి నుంచి వాసన కొడుతూ ఉంది, మళ్ళీ ఫిష్ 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 అని బోర్డు మీద ఏం రాసిన బుద్ధి ఉందా నీకు? తీసేయది. అవును చేపలే కదా ఇవి, నీవు చెప్పిందే కరెక్ట్. బోర్డు తీసేసేది, ఖాళీ బోర్డు. ఇంకొకడు వచ్చి, ఏమయ్యా ఇది బోర్డు ఉంది ఏమీ రాయలేదు, అనవసరంగా ఎందుకు పెట్టినావు ఇక్కడ, వచ్చిపోయే వాళ్ళకంత అడ్డున్నది, తీసేయి దీన్ని.
దాన్ని తీసేసి ఖాళీ. ఆ ఖాళీ ఆనందంగా ఉన్నాడు ఇప్పుడు వాడు. అదే రీతిగా మనలో ఖాళీ కావాలి. కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము లోపల చేరుకున్నాయి. ఒక్కడు ఏమైనా అంటే ఓర్చుకోలేము. ఆశ చచ్చింది, కోపముంది, లోభముంది, మదముంది, ఈ రాక్షసులు చేరుకున్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఫ్రెష్ ఫిష్ సోల్డ్ here అనేది ఒక్కొక్కటి ఎట్లా తీసినారో అట్లా ఒక్కొక్కొక్క గుణం తీసేస్తే ఆనందం బుగ్గలేస్తుంది. అక్కడ చూడండి, ఒక చోట బావి తవ్వుతాం, బ్రహ్మాండంగా నీళ్లు వస్తాయి లోపల. ఎక్కడి నుంచి వచ్చినాయి నీళ్ళవి? ఆకాశం నుంచి వచ్చినాయా? పక్కలో నుంచి పడినాయా? లోపల నీళ్లు ఉన్నాయి. మళ్ళీ ఏం చేసినాం మనం? ఖాళీ చేసినాం ప్రదేశం అంతే. ఆ మన్ను రాయి తీసి పక్కకేసినాము. అదే రీతిగా లోపల మన్ను రాయిలు అనేటువంటి అరిషడ్ వర్గాలు ఉన్నాయి, తీసి పక్కకేయండి, లోపల బుగ్గ వస్తుంది. అక్కడ ఆనందము. ఆ ఆనందమే మా జీవన లక్ష్యమని భావించాలి. జీవన ఉద్దేశం అదే.